దేవునికి మహిమ కలుగునుగాక. ఒక్క నిమిషం ఆగు, పెట్టు, కట్ చేయి. యేసు నామంలో ఇప్పుడే మహిమ దిగునుగాక. ఒక వ్యక్తి ఒక వాక్యము మనకి పంపించినప్పుడు దాన్ని పూర్తిగా వివేచించాలి, వినాలి, అది ఏం చెప్తుందో గ్రహించాలి. అప్పుడే మనకి దాని గురించి అర్థమవుతుంది. మనము దేవుని నమ్మేము అనేటువంటి మాటలు మనలో ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. కానీ ఆయన చిత్తం ఏంటో తెలియని వారు చాలామంది ఉన్నారు. కనుకనే మీరు వినండి పూర్తిగా, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, మనకు చేసే వాగ్దానం లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం, విసుగక నిత్యము ప్రార్థన చేయమని ప్రభు సెలవిస్తున్నాడు. ఎంతమంది విసుగక నిత్యం ప్రార్థన చేస్తున్నారు? దేవుని మాట వినరు, మనుషుల మాట వినరు. ఎవరి మాట వింటారు మీరు? చర్చికి వెళితే అయిపోయిందా? దశమ భాగాలు ఇస్తే అయిపోయిందా? కానుకలు ఇస్తే అయిపోయిందా? ఉపవాసాలు ఉంటే అయిపోయిందా? ఒక సేవకుడి మాటకు విలువిచ్చి చెప్పినప్పుడు సమయానికి చర్చికు రాకుండా, విశ్వాస జీవితంలో సరిగా లేకుండా, ప్రార్థించకుండా మీ ఇష్టానుసారంగా ఉంటే మీరు బాప్తీసాలు తీసేసుకుంటే పరలోక రాజ్యాన్ని వెళ్ళిపోతారా? మరి లేకపోతే దేని నిమిత్తము దేవుణ్ణి నమ్మారు? నిత్య జీవం నిమిత్తం దేవుణ్ణి నమ్మారు. అటువంటప్పుడు దేవుణ్ణి వెంబడించాలన్నా వద్దా? దేవుని మాటను తీసుకోవాలన్నా వద్దా? మీ ఇష్టానుసారంగా వెళ్ళి, మీ ఇష్టానుసారంగా వచ్చి, మీ ఇష్టానుసారం కానుకలు ఇచ్చి, మీ ఇష్టానుసారంగా దశమ భాగాలు ఇచ్చి ఉంటా ఉంటే కానుకలతోటి వాటితోటి వీటితోటి కాదు మీ జీవితాలు ముడిపడతాం. ఈ లోకంలో బతకడానికి అనేకమైనటువంటి ఉన్నాయి, బతకొచ్చు, ఎలాగైనా బ్రతకొచ్చు. కానీ ప్రభువుని వెంబడించకుండా, ప్రార్థించకుండా నువ్వు పరలోక రాజ్యం ఎంత మాత్రము చేరలేవు. ఖచ్చితంగా నేను చదివిస్తున్నాను. నువ్వు నమ్మినంత మాత్రాన, నేను చెప్పిన మాటలన్నిటి ప్రకారం చేసినంత మాత్రాన ఎంత మాత్రం పరలోకం వెళ్ళవు. దేవుడు సేవకుడు మరి మీకు పిలుపునిచ్చినప్పుడు, చర్చికి రామన్నప్పుడు, ఒక ప్రోగ్రాం ఉందన్నప్పుడు ఏనాడైనా మేము వెంబడిస్తారా? వస్తారా? రారు, వెంబడించరు. ఎందుకు అంత నిర్లక్ష్యం? ఎందుకు మీకు అంత సోమరితనం? ఏముంది? డబ్బు చూసా, ఉద్యోగం చూసా, వ్యాపారాలు చూసా, దేనిని చూసి? విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, ఎంతకాలం మీతో నేను ఉంటాను అని ప్రభు ఖచ్చితంగా చదివిస్తున్నాడు, కోపపడుతున్నాడు. కానీ ఒక విధవరాలు ఉన్నది, ఒక భయభక్తులు లేనటువంటి రాజు కూడా ఉన్నాడు. దేవుని యందు భయం లేదు, మనుషుల యందు కూడా భయం లేదు ఆయనకి. ఒక బీద విధవరాలు ఆయన దగ్గరికి రావడం మనం చూస్తాం.
మాట మాటికి ఆయన చెప్పిన ప్రతి మాటకు సాయంత్రం అంటే సాయంత్రం, పొద్దునంటే పొద్దున్న, ఎప్పుడంటే అప్పుడు ఆయన వెంబడి రోజు తిరుగుతూ ఉన్నది. ఈ ప్రతివాది అయినటువంటి వాడు రాజు ఆమెకి న్యాయం. అతడు కొంతకాలం ఒప్పుకొనలేదంట. తర్వాత ఒప్పుకొని వారి యొక్క విధవరాలు తాను తొనపెరుచున్నది కనుక ఆమె మాట మాటికి వచ్చి గోజాడుకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తను అనుకొనెను. మనసులో అనుకుంటున్నాడు, న్యాయం తీర్చాలి ఈమెకి, ఈమె గోజాడుతోంది అంటే మనుషుల్ని దేవుణ్ణి లక్ష్య పెట్టినటువంటి ఒక మూర్ఖుడైనటువంటి రాజే అయితే ఉపమాన భావం మాత్రం చెప్తున్నాడు. దేవుడు నేను నీ సమస్యకు నేను పరిష్కారం చేస్తాను కదా. అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి చెప్పిన మాటను వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి వారు దివారాంతరంలో తనను గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీరుస్తాడు. మీ సమస్యకు పరిష్కారం కావట్లేదంటే సోమరితనం, బుద్ధిహీనత, మాట వినకపోవటము, వెంబడించకపోవటం, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించటము. అందుకనే మీ కుటుంబంలో శాంతి ఉండదు, మీ పిల్లలు మీ మాట వినరు. మీరు ముందు మారాలా, మారు మనసు రావాలా. మీరు దేవుడిని నమ్మి బాప్తిసం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం వెళ్ళిపోతాము అని చెప్పేసి అనుకోవడం మీ భ్రమ. అది పరిశుద్ధమైనది, పవిత్రమైనది, యథార్థమైనది, నిష్కాలకమైనది, అందులో మచ్చైనను డాగైనను లేనిది, పరిపూర్ణమైన పరిశుద్ధ స్థలం. ఇది పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళటానికి నువ్వెంత జాగ్రత్త పడాలో, ఎంత విసుకగా ప్రార్థన చేయాలి, దేవుని వెంబడించాలి. ఊరికే వస్తుందని మీ పరలోక రాజ్యం అంటే ఉద్యోగం చేయాలంటే ఎన్నో కష్టాలు పడి చదివి నేను వెంబడించాలి, రాత్రి పగలు వెంబడిస్తేనే ఉద్యోగం దొరుకుతుంది. అలాంటిది పరలోక రాజ్యం ఊరికే వస్తుందా? జాగ్రత్తగా ఉండండి, విసుకక ప్రార్థన చేయండి, దేవుని వెంబడించండి. సోమరితనం తీయండి, గర్వము తీసేయండి, మీలో అహంకారం తీసేసి మరి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సేవకుడు పిలుపునిచ్చినప్పుడు వెంబడించండి. ఏ సంఘంలో ఉన్నా ఎక్కడున్నా దేవుని క్రీస్తు సంఘము మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు కనుకనే వాగ్దానాలు, వాక్యాలు మీ దగ్గరకు వస్తున్నాయి. పిలుపు కూడా మీ దగ్గరకు వస్తుంది. రోజు ప్రభు పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు లోబడండి, పిలుపును వెంబడించండి. దేవునికి మహిమ కలుగునట్టు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం నాయన చెల్లిస్తా ఉన్నాను. ప్రభువా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని లోకమంతయు సాటిస్తున్న నీ బిడ్డలు కావచ్చు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి పరలోకమందు మరి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతింపదగినటువంటి దేవాది దేవుడు స్తుతిస్తున్నారు. ఎడతెగక ప్రార్థన జరుగుతుంది. పరిశుద్ధాత్ముడా, ఈ సమయంలో నిన్ను ఆరాధించి బతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ నాయన మాలో ఉన్న సోమరతనం అంతా తీసివేసి కృపదయచి మహింపరచుకోమని, పరిశుద్ధాత్మ దేవుని శక్తిని అభిషేకాన్ని కుమ్మరించి మహిం పొందుకోమని, నా ప్రభువా, నా రక్షకుడా, ఏ కష్టమైన ఏ శ్రమైన బాధ అయినా వారికి తీర్చి సహాయం చేయమని, వారిలో ఉన్న సోమరతనం, శరీర బలహీనతలు యేసు నామములో కొట్టివేసి సహాయం చేయమని, మహిం పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.